హాయ్ అండి. ఈరోజు ఏ ఏ మంత్లోనైనా సరే 4వ తారీఖు, 13వ తారీఖు, 22, 31 ఈ డేట్లో పుట్టిన వాళ్ళది ప్రిడిక్షన్ చెప్తానండి. వీళ్ళు చూడటానికి కొంచెం టాల్గా ఉంటారు. వెరీ టాకెటివ్ నేచర్ అండి. They are worry about themselves. వాళ్ళ కోసం వాళ్ళే ఎక్కువ ఆలోచిస్తుంటారు. అన్నీ ఉంటాయి వీళ్ళ దగ్గర. వీళ్ళు వీళ్ళ లైఫ్లో 27 ఇయర్స్ వచ్చిన తర్వాత సెట్ అవుతారండి. వాళ్ళకి ఏజ్ 27 వచ్చినప్పుడు దాని నుంచి వాళ్ళ లైఫ్ టర్నింగ్ పాయింట్ ఉంటుంది. వాళ్ళకి ఆర్గ్యుమెంట్ చేయడం ఎక్కువ అలవాటు ఉంటుంది. ఆర్గ్యుమెంటేషన్ ఎక్కువగా చేస్తారు. దానివల్ల వాళ్ళ మ్యారీడ్ లైఫ్ కొన్ని కొన్ని ఫేస్ చేయాల్సి వస్తుంది ఇబ్బందులని. కొంచెం వాళ్ళు ప్రతిదానికి సర్దుకుపోతే బాగుంటుంది. వీళ్ళకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ సంబంధించి హెల్త్ ఇష్యూస్ వస్తుంటాయి. Health issues pertaining to gastric.
గ్యాస్ట్రిక్ సంబంధించినవి అబ్డోమినల్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. వీళ్ళెవ్వరికి మనీ ఎక్కువగా ఇవ్వరండి. Give and take money to others. వీళ్ళు చాలా మంచి వాళ్ళు, కానీ కొన్ని ఆర్గ్యుమెంటేషన్ మెంటాలిటీ తగ్గించుకుంటే బాగుంటుంది. ఈ డేట్లో పుట్టిన మగవాళ్ళు ఎస్పెషల్లీ వాళ్ళు కొంచెం ఏజ్లో పెద్దవాళ్ళని పెళ్లి చేసుకునే ఛాన్స్ ఉంటుంది. They marry elders. వాళ్ళకంటే పెద్దవాళ్ళని, ఎస్పెషల్లీ మగవాళ్ళు. నెక్స్ట్ మగవాళ్ళు హెన్పెక్డ్గా ఉంటారు, అంటే భార్య చెప్పిన మాట వింటారు. ఈ మంత్, ఈ నెలలో పుట్టిన, ఈ రోజులో పుట్టిన వాళ్ళు వైఫ్ ఏం చెప్తే ఆ మాట వింటారండి. ఇది 4th, 13, 22, 31 ఏ మంత్లో అయినా సరే పుట్టిన వాళ్ళది ప్రిడిక్షన్ అండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే like and share, subscribe my channel. Thank you.